Welcome to J6 TV news media. ఇక డీటెయిల్స్ వస్తే, నిజామాబాద్ జిల్లా ఆలూరు మండలం దేగం గ్రామంలో ఉజ్జిగ మల్లన్న జాతర బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. దేగాం గ్రామంలోని గురడిరెడ్డి సంఘ సభ్యులు ప్రతి ఏటా ఈ బ్రహ్మోత్సవాలను ఘనంగా నిర్వహించడానికి ఏర్పాటు చేస్తున్నారు. గత 1981వ సంవత్సరంలో నిర్మించిన దేవాలయం వద్ద జరిగే ఈ బ్రహ్మోత్సవాలకు చుట్టుపక్కల గ్రామాలే కాకుండా దూర ప్రాంతాల నుంచి వేలాది సంఖ్యలో భక్తులు విచ్చేసి పునీతులవుతున్నారు. వచ్చిన భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని గురుడురెడ్డి సంఘ సభ్యులు నిర్వహిస్తున్నారు. ఈ బ్రహ్మోత్సవాలు 12, 13, 14 తేదీలలో కొనసాగుతున్నాయి. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా మల్లన్న దేవుని పూజలు నిర్వహిస్తున్నారు. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ J6 news media, ప్రతిక్షణం ప్రజాపక్షం.
నా పేరు గడ్డం చిన్నగంగారం. తాత ముత్తాత నుంచి మేము ముజ్జ పోతుంటిమి, కాళ్ళకు చెప్పులు లేకుండా నడుచుకుంటూ పోతుంటిమి. పోయి కుస్తాపురం కాడ గంగ పుట్టెక్కి అటు ముజ్జ పోతుంటిమి. అక్కడ సరణంబలు వేసి అగ్గులకు పెట్టేస్తుంటిమి. ఇట్లా 40 సంవత్సరాల కాలం దాకా అటే పోయినాం. అయితే 83లో ఈడ గుడి స్థాపితం చేసుకున్నాం. అది పోచంపాడు గంగ వచ్చి ఆ ఊరు మునిగిపోయింది, అది అక్కడ బయట వెళ్ళిపోయింది. అటు అక్కడ ఈడ స్థాపితం చేసుకుని గుడి కట్టుకున్నాం. గుడి కట్టుకున్న నుంచి మేము సంవత్సరం ప్రతి మీ పున్నంకు సంవత్సరం పున్నంకు జాతర జరుపుకుంటాం. ఇలా సరణంబలు ఎక్కించుకుంటాం. రాత్రికి పెళ్ళి, పొద్దున సిడి తిరుగుతుంది, అన్నసత్రం ఉంటుంది, అగ్గిగుండం 4 గంటలకు రేపు.
ఎంతమంది భక్తులు వస్తారు?
ఎంతమంది మచ్చర్ల, మేడదపల్లి, ఆలూరు, మొత్తం చుట్టుపక్కల గ్రామాలంతా వస్తారు.
ఎవరు?
సుమారు 5,000 భక్తులు రాగలుగుతారు. చుట్టుపక్కల ప్రాంతం వాళ్ళు, చుట్టుపక్కల విలేజ్ వాళ్ళు, మా విలేజ్ వాళ్ళు కలిసి ఒక 5,000 భక్తులు రాగలుగుతారు. రేపు 14 తారీఖు, 13 తారీఖు అన్నసత్రము, సాయంత్రము సిడి ప్రదర్శన, ఎల్లుండి అగ్గిగుండం. ఉన్న మొక్కు నెరవేరింది కాబట్టి ఓ తరతరాలుగా మా తాత ముత్తాతల నుంచి ఆనవాయితీగా ప్రచారంగా చేసుకుంటూ వస్తున్నారు, ఆనవాయితీగా జరుపుకుంటూ వస్తున్నది.
మల్లయ్య దేవుడు అంటే ఊరు చల్లదనం,
వాళ్ళ ఆనవాయితీని పట్టుకొని మీ ఇప్పటిదాకా మేము కూడా జరుపుకుంటూ వస్తున్నాము. మేము అనుకున్నది జరుగుతున్నది కాబట్టి విలేజ్కు మాకు అందరికీ భక్తులందరికీ అనుకున్నది జరుగుతున్నది కాబట్టి ఆనవాయితీగా చేసుకుంటూ వస్తున్నాం. అదే ఆనవాయితీగా తాత ముత్తాతల నుంచి అదే కార్యక్రమం జరుపుకుంటూ పోతున్నాం ఇప్పటి వరకు.
నాకు మంచిగా అనిపించింది. ఇక్కడ గంగారెడ్డి,
ఓలకు ఆయన.
గంగారెడ్డి
గడ్డం చిన్న గంగారెడ్డి.
గడ్డం గంగారెడ్డి ఆ యొక్క గుర్రం చేపించిండు. అంతా నాకు అంత ఆనందమైంది, మంచిగా అయింది, కట్టించిండు, స్తంభం చేపించిండు సాగర్
అంకాపురమైన వాళ్ళకు మొక్కుకుంటే మొక్కులు తీరుతున్నాయి.
అంతా.